ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి New Bhaktanjaneya Sweets and Bakery, Eluru Road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. Jangareddygudem మండలము గురవాయిగూడెం గ్రామము నందు తెల్ల మద్ది చెట్టు క్రింద స్వయంభూలై వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామి వారి దర్శనార్థము మంగళవారం మరియు వేసవి సెలవులు కావడంతో వేకువజాము నుండి వేలాది మంది భక్తులు, విద్యార్థులు బారులు తీరి దర్శించుకున్నారు. తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. శ్రీస్వామివారి దర్శనముకు విచ్చేసిన భక్తులకు ఎటువంటి అసౌకర్యము కలగకుండా పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కురగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
200 ఇచ్చినతో ఒక రోజున మీ పేరు మీద 8 మంది భక్తులకు అన్నదానం జరపండి. 250 రూపాయలు ఇచ్చినతో ఒక రోజున మీ పేరు మీద 10 మంది భక్తులకు అన్నదానం జరపండి. జై శ్రీరామ్, జై హనుమాన్. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్. ఈరోజు మంగళవారం స్వామివారికి అత్యంత ప్రీతికరమైన రోజు కావడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో దేవాలయానికి చేరుకుని స్వామివారి వద్ద గర్భాలయ దర్శనం, అష్టోత్తర పూజలు, అన్నప్రాసనలు, నామకరణలు జరిపించుకోవడం జరిగింది. అదేవిధంగా స్వామికి పూర్వాభద్ర నక్షత్రం రోజున కళ్యాణం జరుగుతుంది. యావన్ మంది భక్తులు కూడా నెలవారీ పూర్వాభద్ర నక్షత్రం జరిగే కళ్యాణాన్ని ప్రతి ఒక్కరు కూడా వివాహం కాని వాళ్ళు కానీ, ఆర్థిక సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, సంతానం లేని వారు కానీ అందరూ కూడా స్వామి వద్దకు వచ్చి స్వామివారి పూర్వాభద్ర నక్షత్రం రోజున ఒకసారి కళ్యాణం చేసుకుని వెళితే తప్పనిసరిగా వాళ్ళు అభిష్టాలు తీరినవని చెప్పేసి ఇక్కడ ఒక నానుడు ఉంది. కంపల్సరీ అందరూ కూడా అవకాశం వచ్చినప్పుడు పూర్వాభద్ర నక్షత్రం రోజుని స్వామివారి సామూహికంగా అందరూ పాల్గొనవచ్చు. కళ్యాణంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు మంగళవారం వలన అధిక సంఖ్యలో భక్తులు విచ్చేయడం జరిగింది.
ఈరోజు అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులకు అన్నప్రసాదము, ఉచిత ప్రసాదము, ఎండ తీవ్రతగా ఉండడం వల్ల చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా కార్యనిర్వాహకులైన ఆకుల కొండలరావు గారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై హనుమాన్.